విశాఖలో రెవెన్యూ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆర్పి సిసోడియా పర్యటిస్తున్నారు. క్షేత్రస్థాయిలో భూములను పరిశీలిస్తున్నారు సిసోడియా. దసపల్లా భూములను పరిశీలిస్తున్నారు స్పెషల్ చీఫ్ సెక్రటరీ. తనకందిన ఫిర్యాదుల ఆధారంగా క్షేత్రస్థాయి పర్యటన చేపట్టారు. మధ్యాహ్నం కలెక్టర్తో, తహసీల్దార్లు, సబ్ రిజిస్ట్రార్లతో ఆయన సమావేశం కాబోతున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి ఖాజా లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. మరింత సమాచారం అందిస్తారు. ఖాజా, ఈ రోజు సిసోడియా పర్యటన ఎలా సాగనుంది? మీటింగ్స్ ఏ ఏ సమయాన్న ఉండబోతున్నాయి?
ఖచ్చితంగా రాయలసీమ జిల్లాలో మదలపల్లి ఘటన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ఈ భూములకు సంబంధించి వ్యవహారాలపై దృష్టి సారించింది. ఈ నేపథ్యంలో అక్కడ ప్రమాదం జరిగిన తర్వాత దానిపై ప్రత్యేక ఎంక్వైరీ కూడా చేయించింది. ఆ తర్వాత అక్కడ నివేదిక ఆధారంగా ఆర్పి సిసోడియా రెవెన్యూ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ప్రత్యేకంగా ఒక నివేదికను కూడా ప్రభుత్వానికి సమర్పించారు. ఆ తర్వాత రాష్ట్రంలో చాలా చోట్ల ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి. చాలా వరకు ప్రభుత్వ భూములు కబ్జా గురయ్యాయి, అలాగే పేదల భూములు కూడా కబ్జా గురయ్యన్న ఆరోపణల నేపథ్యంలో దీనిపై ఖచ్చితంగా ఎంక్వైరీ జరగాల్సిందని ప్రాథమిక నివేదిక ఇచ్చిన ఆధారంగా ప్రభుత్వ ఆదేశాలతో మరోవైపు అటువైపు రాయలసీమలో క్షేత్రస్థాయిలో పర్యటించిన రెవెన్యూ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సిసోడియా ఆర్పి సిసోడియా ఇప్పుడు ఉత్తరాంధ్రపై ప్రత్యేకంగా దృష్టి సారించారు. క్షేత్రస్థాయిలో ఆయన పర్యటిస్తున్నారు. నిన్న భోగాపురం మండలంతో పాటు విజయనగరం జిల్లాలోని వేపాడ, అలాగే ఎస్కోట మండలాల్లో కూడా క్షేత్రస్థాయిలో పర్యటించి అక్కడ కలెక్టరేట్ కార్యాలయంలో ప్రత్యేకంగా సమావేశం నిర్వహించి అక్కడ కీలక సూచనలు చేశారు. అంటే ప్రభుత్వ భూములు ఆ ప్రాంతంలో ఎంతవరకు ఉన్నాయి, పేదలకు ఎంతవరకు కేటాయించారు, పరిహారం ఎంత ఇచ్చారు, వేరు వేరు రకాలుగా అది ప్రత్యేకంగా వేరు వేరు రూపాల్లో అది నివేదిక తయారు చేసి సిద్ధం చేయాలని ఇప్పటికే అక్కడ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. దీంతో పాటు ప్రభుత్వ కార్యాలయాలు అంటే రిజిస్ట్రేషన్ కార్యాలయాలతో పాటు సబ్ రిజిస్టర్ కార్యాలయాలతో పాటు అక్కడ తహసీల్దార్ కార్యాలయాల్లో ఈ ల్యాండ్కి సంబంధించిన రికార్డులు సేఫ్గా పెట్టాలి. అందుకోసం ప్రత్యేకంగా సీసీ కెమెరాలు అలాగే వాచ్మెన్లతో పాటు ప్రత్యేకంగా అక్కడ రక్షణ చర్యలు చేపట్టాలని అక్కడ ప్రత్యేకంగా సూచించారు. దీంతో పాటు విశాఖ జిల్లాలో ఇప్పుడు పర్యటిస్తున్నారు. కాసేపటి క్రితం ఈ దసపల్లా ల్యాండ్స్లో పర్యటించి ఇక్కడ అవకతవకలు గతంలో ఉన్న ఆరోపణల నేపథ్యంలో ఇక్కడ సర్వే నెంబర్ పదకొండు తొంభై ఆరు తొంభై ఏడుతో పాటు వెయ్యి ఇరవై ఆరు ఇరవై ఏడు సర్వే నెంబర్లో ఉన్న ఈ దసపల్లా భూములపై ప్రత్యేకంగా దృష్టి సారించిన సిసోడియా ఇక్కడ కలెక్టర్తో పాటు అలాగే జాయింట్ కలెక్టర్ సమక్షంలో ఇక్కడ ఈ భూములకు సంబంధించి ప్రత్యేక రికార్డులను కూడా పరిశీలించారు. దీంతో పాటు ఇక్కడ నుంచి అటువైపు రా హైదరాబాద్ భూములతో పాటు రామానాయుడు స్టూడియో అలాగే భీమిలి కొత్త వలసలో కేటాయించిన ప్రభుత్వ భూములకు సంబంధించిన వ్యవహారం చూసేందుకు అక్కడ బయలుదేరారు. అలాగే అక్కడ ఎంఆర్ఓ కార్యాలయాన్ని సందర్శించి అక్కడ సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని సందర్శించి అక్కడ రికార్డులను ప్రత్యేకంగా పరిశీలిస్తున్నారు పరిశీలిస్తున్నారు. అయితే ఈ జిల్లాలో అంటే భోగాపురం ఎయిర్పోర్ట్తో పాటు ఈ పరిసర ప్రాంతాల్లో ఆనుకుని ఉన్న భీమిలి ప్రాంతంలో ప్రభుత్వ భూములు ఎన్ని ఉన్నాయి, ట్వంటీ టూ ఏ నుంచి ఎంతవరకు ఫ్రీ హోల్డ్ చేశారు అన్న ఆరోపణల నేపథ్యంలో దీనిపై పూర్తి స్థాయిలో దృష్టి సారించేందుకు క్షేత్రస్థాయిలో ఆర్పి సిసోడియా పర్యటిస్తున్నారు.
ఎస్ ఎస్
ఈ మధ్యాహ్నానికి కలెక్టరేట్లో ప్రత్యేకంగా సబ్ రిజిస్టర్లు అలాగే తహసీల్దార్లతో సమావేశం నిర్వహించి సాయంత్రం ఐదు గంటల నుంచి ప్రత్యేకంగా ఫిర్యాదులు స్వీకరిస్తారు. ఇప్పటికే నిన్న పోర్టు గెస్ట్ హౌస్లో విశాఖ నుంచి కొన్ని ఫిర్యాదులు స్వీకరించారు.
ఎస్.
దాంట్లో ఈ దసపల్లా భూములతో పాటు కొన్ని కీలక విషయాల భూముల విషయంలో అతని దృష్టికి వచ్చాయి. ఈ క్షేత్రస్థాయిలో పర్యటించి వాటిపై దృష్టి సారించారు. దీని తర్వాత ఇక్కడ నుంచి ఒక నివేదికను ప్రభుత్వానికి సమర్పిస్తారు సిసోడియా.